హాయ్ అండి. ఇది మా ఇంట్లో మా పెరట్లో ఎర్ర జామ చెట్టు అండి. చాలా బాగుంటాయండి ఈ కాయలు, రుచిగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. లోపల కూడా మంచి గులాబీ రంగులో ఉంటుందండి కాయ. దీన్ని నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కోసి పెట్టుంటే అబ్బాయిని అడిగి ఒక ముక్క తీసుకొచ్చి గింజలు తీసి నారు పోసి వేసానండి. బాగా అందులో ఒక ముక్క ఏపుగా పెరిగితే దాన్ని వేసాను. అది ఆరు నెలలకే కరెక్ట్గా చాలా పెరిగి మంచిగా కాయలు కాసిందండి. నమ్మరు కానీ చెప్తే ఎంత బాగా కాసింది. ఇంకా మా ఇంట్లో ఇవి కాకుండా ఇంకా ఉందండి ఇంకో జామ చెట్టు, కేజీ జామ అని, అది కూడా బాగానే కాస్తుంది. కానీ ఇది ఎక్కువ కాస్తుందండి. ఫస్ట్లో బాగా పెద్ద సైజు కాసినాయి, కానీ ఉండే కొంది ఉండే కొంది చిన్న సైజుకు వచ్చేసింది, సైజు తగ్గిపోయినాయి. కానీ చాలా మంచిగా కాస్తాయండి. చూడండి ఎంత బాగుందో చెట్టు కూడా. మేము ఇంకా ఈ చెట్టుకి కొంచెం ఒక కాకర తీగలు ఇచ్చటం, ఒక పొట్ల తీగలు ఇచ్చటం చేస్తాము. అవి కూడా కాస్తాయండి ఈ చెట్టు కలుకొని. చూడండి, మన కోసం చెట్లకు కొంచెం పాది చేసి నీళ్లు పోస్తే చాలండి, అవి మన కోసం మంచి నీడనిస్తాయి, ఫలాలనిస్తాయి, మంచి గాలినిస్తాయి. వాటన్నిటికీ మన వల్ల మనకి మంచి ఆరోగ్యం వస్తుందండి. చూసారా, చిన్న చిన్న పిందెలు ఇప్పుడిప్పుడే బాగా కాస్తున్నాయి మంచిగా. చాలా ఇష్టంగా తింటా పిల్లలు, కోతులు అన్నీ అందరూ అందరం తినేస్తాం అన్నమాట ఈ చెట్టు కాయల్ని. ఇంకా కోతులు అయితే చెప్పక్కర్లేదండి, ఇంక అసలు మామూలుగా దూకులు పెట్టవు, మమ్మల్ని కూడా దడిపిస్తాయి. అట్లా ఉంటాయి మా ఊరి కోతులు. ఇంకా చూడండి అసలు జామకాయ వల్ల మనకి చాలా మంచిదండి. సి విటమిన్ అందుద్ది. షుగర్ ఉన్నోళ్ళు జామకాయ తినమంటారు బాగా. తక్కువ ఖర్చులో దొరుకుతాయండి మనం బయట కొనుక్కోవాలన్నా కానీ. చెట్టు కూడా ఏ నేలలోనైనా తొందరగా పెరిగిద్దండి, మంచిగా కాస్తుంది. జామ మొక్క పెంచుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఎంత పెద్ద కష్టపడాల్సిన పని లేదు. మనం కొంచెం నీళ్లు పోస్తే చాలు, మంచిగా పెరుగుద్ది, మంచిగా కాస్తుంది, తొందరగా కాపుకొస్తుంది. ఈ చెట్టు అయితే అంతేనండి. నేను కేజీ జామ చెట్టు కూడా అలాగేనండి. అంతకుముందు కూడా ఉండే, అప్పుడు కొన్ని కొన్నాళ్ళకి కొట్టేస్తూ ఉంటాం, మళ్ళీ వేస్తూ ఉంటాం అండి చెట్లు. ఇక చూడండి గుత్తులు గుత్తులు వచ్చినాయండి. ఇవి ఇంకా బాగా కాస్తాయి. అందరూ ఒక జామ చెట్టు వేసుకోండి, మంచిగా ఉంటుంది.